సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో భారీ ర్యాలీ నడుమ సమీపంలో ఉన్న రక్తదాన శిబిరం వద్దకు వెళ్లి మనవడు సోమిరెడ్డి రణదేవ్ రెడ్డి, మనవరాలు సోమిరెడ్డి అమైరా రెడ్డిలతో కలిసి పరిశీలించి రక్తదానం చేస్తున్న వారిని ఆప్యాయంగా పలకరించిన సోమిరెడ్డి. ఎనెల్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నెల్లూరు వారి వైద్య సిబ్బందిని పలకరించి ఉచిత వైద్య శిబిరంలో ఉన్న వారిని పేరు పేరున పలకరించారు. వెంకటాచలం మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరానికి, ఉచిత వైద్య శిబిరాలకు పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేసిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, సోమిరెడ్డి అభిమానులు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం తథ్యమని అన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
వైసీపీ ప్రభుత్వానికి, పార్టీకి బీసీలు వ్యతిరేకం అనుకున్నాం. ఈరోజు వాళ్ళకంటే ముందు రెడ్లు దూసుకుపోతున్నారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా, వైసీపీకి వ్యతిరేకంగా, వాళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. రెడ్లు కూడా మిగిలేటట్లేరు మీకు. టోటల్ తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి రేపు 2024లో. నేను చెప్పిన లెక్క why not 155 అంటే మేము ఆశకు పోము, అత్యాశకు 175 అనము. మేము ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఉంటేనే ప్రజాస్వామ్యం బతకద్దు అనేది మా పాలసీ. అందుకని why not 155 అనేది ప్రూవ్ అయిపోయింది. అంతకంటే ఎక్కువ సీట్లు వచ్చే పరిస్థితి ఈరోజు వచ్చింది. పంచమర్తి అనురాధిని హీరోయిన్ ఆమె ఈరోజు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పాడు, 2019 మే 23, అదంతా భగవంతుడు స్క్రిప్ట్, దేవుడు స్క్రిప్ట్ అన్నాడు. 23 మంది అని. మా దాంట్లో నలుగురిని లేపేశాడు ఆయన. ఇప్పుడు మళ్ళీ నిన్న 23వ తేదీ మళ్ళీ 23 మంది ఆ దేవుడి స్క్రిప్టు పంచమర్తి తిరిగి రాశాడు. పంచమర్తి.